జైలు వేసినా ఎక్కడ కొట్టినా చంపినా కూడా రోడ్డు మీద వేసి చంపినా కూడా ఇయ్యం భూములు అంతే.
అంటే ఫార్మా కాకుండా ఏ దానికి ఇయ్యరు.
ఏ దానికి ఏ దానికైనా మా భూమి పోవాల్సి పోవాల్సిందే కదా, అందుకని ఇయ్యం భూములు. ఎందుకను మేము ఫార్మా తప్పించి వేరే ఇస్తుంటే కూడా ఎట్లయినా కూడా భూములు మా నాదే యాభై ఎకరాలు పోతున్నది.
ఉమ్.
మేము ఆరు మంది అన్నదమ్ములము.
అమ్మయ్యో! ఆ.
ఆరు మంది అన్నదమ్ములకు మాకు ఎంతమంది కొడుకులు ఉంటారు, ఎంతమంది మన్మన్లు ఉంటారు చాలా ఆలోచించు. ఆ భూమి పోయినాక మేము ఏడ బతకాలి, ఏడు ఉండాలి మేము? భూమి పోయిన తర్వాత మేము ఉండక మేము ఉండి లాభం లేదు. ఏమన్నా వేసి చంపితే ఇంకా బేపి బేబీ అంటున్నా. మా బాధ అట్లున్నది. మనం ఏమన్నా కూడా మమ్మల్ని ఏ ఇప్పుడు కోర్టులో ఉండరు కొందరు, మా పిల్లలు జైల్లో ఉండరు కొందరు, జైల్లో ఉండరు.
ఆ. అయ్యో!
ఇప్పుడు కొందరు మేము ఇంటికాడ మా శతానంలో ఇంటికాడ పడ్డాం. ఏం చేస్తాం, మా హాలతికి ఇట్లా చేసాం. ఇంతకు తప్ప ఆయన ఏం చేసినా కూడా సరే అన్నింటికి సిద్ధమే ఉండము. సంపానికే చంపితే కూడా సిద్ధమే, సవానికే సిద్ధమే. ఇంకేం చేస్తాం ఇంతకంటే మీరు కదా సచ్చెట్నాడు కట్టకపోయేది ఏం లేదు. కానీ ఇయ్యం భూములు మా పిల్లలకు, మా పిల్లల భవిష్యత్తు పాడవుతుంది, ఇయ్యం అంతకు తప్ప.
ఆ, ఫార్మా క్యాన్సల్ అయింది అన్నాడు కదా.
ఫార్మా క్యాన్సర్ అయినా వేరే దానికైనా కూడా భూమి పోవాల్సిందే కదా సార్. అందుకని ఇయ్యమంటున్నాం మేము అందరము ఇయ్యమనుకున్నాం, ఇయ్యం అనుకున్నాం మాట ఇయ్యం అన్నాం అంతే.
ఆ. మీ ఆరు మంది అన్నదమ్ముల మాట ఇదేనా?
అంతా ఇదే. నీ ఒకరు అడిగినా కూడా ఇక్కడ నా సార్ అడుగు, అక్కడ పోయి తండాలకు కూడా అడుగు.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
అది ఏం రేవంత్ రెడ్డి ఆరు ఆరు హామీలు ఇస్తే ఆరు హామీల్లో ఒక బస్సు ఒకటి పిరిగి పెట్టిండు, లోకాన్ని పరిచయం చేసి కూర్చున్నాడు అంతే.
ఉమ్.
అంత తప్ప ఏం లేదు. రెండు లక్షలు మాపి అన్నాడు, రెండు లక్షలు మాపి అయిందో కాలేదు ఇంకా తెలుసలేదు.
ఉమ్.
మాకు లోన్ ఇవ్వకుండా లాక్ వేసి పెట్టిండు, ఇచ్చులేం తీసుకుని లేదు, రెండో రద్దు చేసి పెట్టిండు, కూర్చున్నాడు.
ఉమ్. ఉమ్.
ఏం చేస్తాం, అన్ని లాక్ వేసిండు.
రుణమాఫీ ఇట్లా అయిందా?
రుణమాఫీ కాలే, అది కాలేదు, యాది కాలేదు, కాకుండానే లాక్ చేసిండు, కూర్చున్నాడు. మాఫీ అయింది, కాకపోతే మళ్ళీ ఇచ్చకం లేకుండా లాక్ చేసిండు.
అంటే మళ్ళీ ఇంకా రుణం తీసుకొని
ఏనికే లాక్ మా నంబర్ మీద లాక్ చేసినాక అది నెట్ చూపిస్తలేదు, ఇసుకం లేదు.
ఆ.
బ్యాంకులు కూడా ఇయ్యమని అంటున్నారు. బ్యాంకులు ఇయ్యమంటారు సార్, ఇయ్యం మీకు భూమి పోతున్నది అప్పు ఇయ్యం అంటున్నారు. అంత
ఏ ఇప్పుడు గట్టి కూర్చున్నారు అనుకో గవర్నమెంట్, మీ భూములు ఇవ్వాలి ఇంకా తప్పదంటే అప్పుడు ఏం చేస్తారు?
గట్టిగా వస్తుంటే ఊరికే చూసుకుని ఏం చేస్తాం ఇప్పుడు?
ఆ.
మాకు ఊరికే చూసుకొని ఇక్కడ దోలిస్తే పోతాం కదా, ఏమనేసి చంపితే చస్తాం కదా.
ఆ. ఆ.
మా పిల్లలతో సాత్ల అందరం చస్తాం. ఇంకేం, మేము ఆరు మంది మనందంలో ఉన్నాము, ఆరు మంది చస్తాం సాత్ల. మా ఉదాహరణ మా కొట్టు ఆరు మంది ఉన్నాం, యాభై ఎకరాల భూమి, యాభై ఎకరాల భూమి అయ్యేటప్పుడు ఏం చేస్తాం చెప్పు? ఏమనేసి ఏమనేసి చంపుతాడేమో చంపుకోక అట్లా కూడా దాన్ని కూడా సిద్ధమే. అంతకు తప్ప ఏం లేదు మాట్లాడేది.
రేవంత్ రెడ్డికి సూటిగా ఏం చెప్తావు నువ్వు?
రేవంత్ రెడ్డి అడిగినా అదే చెప్తా నేను.
అంటే మీ జర మీ ఎమ్మెల్యే కదా అట్లా అంటున్నా.
మా ఎమ్మెల్యే అయినందుకే మా భూములు లాక్కుంటున్నాడు కదా, అదే చెప్తున్నాం. ఇంకేం అది తప్ప ఏది చెప్పం.
ఆ. కేసీఆర్ పరిపాలన ఎట్లుండదు?
ఆయన ఇదే లంగ పనులు, ఈయనకి ఇదే లంగ పనులు, అన్నీ ఇవే ఉన్నాయి.
అవును, ఇద్దరు ఒకటే.
ఇద్దరిద్దరు లంగలే సాబ్ చెప్తున్నా. ఆయన ఇటువంటి కూడా అక్కడ ఎక్కడో చేసిండని వార్త వినబడుతున్నది. అటువంటి కూడా ఆయన ఏం బుద్ధిమంతుడు, ఈయన ఏం బుద్ధిమంతుడు. కానీ కాకపోతే ఈయనంత పాపం ఆయన చేయలేదు అనుకుంటాను నా ఉదాహరణ అది.
నీకు ఓటు ఓటు ఇది మళ్ళీ ఎలక్షన్ వస్తే ఎవరికి వేస్తారు?
అన్న ఏం చెప్పదు, మాకు తెలిసింది చెప్పినాము. ఎలక్షన్ వచ్చినా ఆయనకి ఇస్తామో ఎవరికి ఇస్తామో అప్పటి వరకు ఎట్లా మారుతామో, లోకం ఎట్లా మారుతుందో తెలియదు.
ఆయనకే
నేను ఒక్కరిని వేస్తే మాత్రం ఆయన గెలవగలుగుతాడని ఒకటి. కాకపోతే మొన్న తిప్పి తిప్పి వేసినాము, మొన్న వేసినాం, కానీ ఇప్పుడు వేస్తామో ఏమో మాకే తెలియదు.
మొన్నట్లాగా తిప్పి తిప్పి వేపియాలి. అందరితో తిరగలేమా, మా పావులు తిరగలేమా, కోటలు వంచలేమా, రేవంత్ రెడ్డి కోటర్ వేయి ఓటు వేయి అని అనలేమా. ఇప్పుడు గట్లే అనిపించాలి. అప్పుడు ఒకటి తీసుకున్నాం, రెండు తీసుకున్నాలి, నాలుగు తీసుకున్నాలి, భూములు పోతున్నాయి, ఐదు తీసుకున్నాలి, ఏమైతుంది?
తాగాలి వేయాలి, ఇంకేం.
అవు ఇంకేం చేయాలి?
కత్తి పెట్టుకొని కూర్చున్నారు ఇద్దరు.
సేమ్ పాయింట్ సార్.
కత్తి చేనుకెళ్ళి వస్తుంది, ఇప్పుడే వస్తుంది, పొలంకెళ్ళి వస్తుంది.
అది కరెక్ట్ నువ్వు అనమాట. ఆ రోడ్డు పడితే అది పెట్టుకున్నా బాధనున్నది ఇట్లా వెళ్ళి.